Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, అది మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్, ఎక్స్ ఎవరైనా అవ్వచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎలాంటి వారు, కానీ మీరు ఎలా అనుకుంటున్నారు వాళ్ళ గురించి? సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక tarot పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరా స్కానింగ్కి కానీ, కుండల్ని చెక్ చేసి జాతకం పరంగా కానీ తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా వాట్సాప్ మెసేజ్కి మెసేజ్ అనేది పెట్టండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే yantras అండ్ అరోమా ఆయిల్స్ అనేవి ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక job పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, health పరంగా కానీ, ఈ త్రీ టాపిక్స్లో ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు, మాకు కొంచెం పేషెన్స్ ఉందండి, చెప్పేదాకా వెయిట్ చేయగలమని అనుకున్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో చూద్దాము ఈరోజు రీడింగ్ వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎలాంటి వారు, కానీ మీరు ఎలా అనుకుంటున్నారు వాళ్ళ గురించి చూద్దాం. అంటే మీరు అనుకున్నట్టే వాళ్ళు రియల్గా కూడా అలానే ఉన్నారా, లేకపోతే మీరు మాత్రమే అలా అనుకుంటున్నారా? చూద్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎలాంటి వారు అనేది చూద్దాం ముందు, తర్వాత మీరు ఎలా అనుకుంటున్నారు అనేది తీద్దాం. Deeply hurt, the end, control. మీ మనసులో ఉన్న వారు ఎలాంటి వారు అండ్ మీరు ఎలా అనుకుంటారు? ఫస్ట్ మీ మనసులో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది తీస్తాను. Memories, fragile, rejuvenation, self healing. So ఇవన్నీ మీ పార్ట్నర్కి సంబంధించినవి. మీ మనసులో ఉన్న వాళ్ళ వ్యక్తి ఫీలింగ్స్ చూద్దాము. మీ మనసులో ఉన్న వాళ్ళ వ్యక్తి అసలు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ నేచర్, వాళ్ళ బిహేవియర్ అండ్ బై బర్త్ వాళ్ళు ఎలాంటి వాళ్ళనే చూద్దాం.
తర్వాత మీరేమనుకుంటున్నారు అనేది తీద్దాము. ఇప్పుడు ఫస్ట్ మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళు, ఎలా బిహేవ్ చేస్తున్నారు అండ్ వాళ్ళ నేచర్ ఏంటిది, బై బర్త్ వాళ్ళు ఎలాంటి నేచరు, వీటన్నిటికి సంబంధించి చూద్దాం మనం. మీ ఫస్ట్ మీ మనసులో ఉన్న పార్ట్నర్ గురించి తెలుసుకున్నాము. మీ మనసులో ఉన్న వ్యక్తి బై బర్త్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే కోపం ఉన్న పర్సనే, కోపం ఎక్కువ ఉన్న పర్సన్. అంటే ఎప్పుడు కూడా కొంచెము ఫ్రస్ట్రేషన్ అవుతూ, అండ్ నాకు తెలిసి చాలామంది మ్యారీడ్ ఉమెన్స్ ఇట్లా కూడా చూపిస్తున్నారు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా చూపిస్తున్నారు. సో కోపం ఎక్కువ ఉన్న పర్సన్, ఆవేశం ఎక్కువ ఉన్న, తొందరపాటు ఎక్కువ ఉన్న పర్సన్స్, తొందరపాటులోనే డెసిషన్ తీసుకునే పర్సన్. అలానే ప్రేమ లేదా అంటే ప్రేమ కూడా ఉంది. ప్రేమ కన్నా కూడా వీళ్ళ కోపము, వీళ్ళ ఈగో అండ్ వీళ్ళ తొందరపాటే ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి ఏదైనా కూడా ఎక్కువే, ప్రేమ ఉన్నా ఎక్కువే, కోపం వచ్చినా తొందరగా వస్తుంది, ప్రేమ వచ్చినా కూడా తొందరగా వస్తుంది. అండ్ వీళ్ళ బై బర్త్ వీళ్ళు ఎక్కువగా దేనికి ఇంపార్టెన్స్ ఇస్తారు అంటే ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎమోషన్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. అండ్ ఈ రెండింటికి మెయిన్ అయితే ఇంపార్టెన్స్ ఇస్తారు. ప్రేమకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చారు. అంటే ప్రేమకి ఫ్యామిలీనా ప్రేమ అంటే గనక ముందు ఫ్యామిలీనే ఇంపార్టెన్స్ ఇస్తారు. ఒక మెట్ అనేది కొంచెం తక్కువ ఉంది ఎమోషన్స్కి అండ్ love లైఫ్కి. సో వీళ్ళ ఎప్పుడు కూడా ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మేబీ ఎక్కువగా ఫ్యూచర్ గురించి ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. అలాంటి నేచర్ కూడా అగ్రెసివ్నెస్ ఉంది, కోపం ఉంది, తొందరపాటు ఉంది. కానీ వీళ్ళ అగ్రెసివ్నెస్ ఉంది కానీ ముందు ఫ్యూచర్ ఏమైపోతుందో, ఫ్యూచర్లో ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో అని ముందే భయపడి భయపడిపోయే పర్సనాలిటీ ఉన్న పర్సన్. అండ్ వీళ్ళకి ఇప్పుడు కూడా ఎవరొకళ్ళు గైడెన్స్ ఇస్తూ ఉండాలి అనమాట. లేదు లేదు మీరు తప్పు చేయట్లేదు, ఇలా చెయ్యి అలా చెయ్యి అని గైడెన్స్ ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉండాలి. లేకపోతే రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయే ప్రమాదం అనేది ఉంది. మీ పార్ట్నర్కి ఎప్పుడు ఎవరో ఒకళ్ళు సపోర్ట్ అనేది కావాలి, గైడెన్స్ ఇచ్చే వాళ్ళు కావాలి. అది గుడ్ గైడెన్స్ అయినా బ్యాడ్ గైడెన్స్, ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకళ్ళ మీద ఆధారపడి ఉండే పర్సన్స్ మాత్రమే, వాళ్ళంతటి వాళ్ళు తీసుకునే పర్సన్స్ అయితే కాదు. అండ్ ఎవరో ఏదైనా చెప్తే అది నమ్మేసి గుడ్డిగా వెళ్ళే పర్సనే. అండ్ కొందరిపాటు ఎక్కువ ఉన్న పర్సన్ కూడా మీ రిలేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కావాలనే ఎండ్ చేసుకున్నారంటే ఎవరో ఇచ్చిన రాంగ్ గైడెన్స్ వల్లే వాళ్ళు ఈ రిలేషన్ని ఎండ్ చేసేసుకున్నారు. అండ్ న్యూ బిగినింగ్ కూడా అవ్వాలనుకున్నారు. ఎండ్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే ఎవరో వీళ్ళకి మిస్ you miss miscommunication చేశారు, ఎవరో ఒక మధ్యలో థర్డ్ పర్సన్ వల్లనే వీళ్ళు రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళడము, వాళ్ళ కంట్రోల్లో ఉండడం వల్ల మాత్రమే చేశారు. అండ్ వీళ్ళు ఎప్పుడూ కూడా ఎవరో ఒకళ్ళ కంట్రోల్లో ఉంటారు. వీళ్ళకంటూ ఓన్ డెసిషన్స్, ఓన్ చాయిసెస్ అనేవి ఉండవు. ఇప్పుడు ఎవరైనా వీళ్ళు రాంగ్ మంచి వాళ్ళు కాదంటే అది నమ్మేస్తారు, వీళ్ళు ఎవరైనా మంచి వాళ్ళు అంటే అది నమ్మేస్తారు, అంతే తప్ప వీళ్ళంతటి వీళ్ళు తెలుసుకునేంత మెంటాలిటీ ఉన్న పర్సన్ తెలివిగల వాళ్ళైతే కాదు. అమాయకంగా ఉండే పర్సన్స్ మాత్రమే. కోపము, తొందరపాటు అయితే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ ఇమాజినేషన్స్ ఏంటంటే ఎప్పుడూ కూడా వాళ్ళ మైండ్లో ఏదో ఒకటి నడుస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళు తొందరగా కూడా హర్ట్ అయిపోతారు. అండ్ మీ లైఫ్లో ఎక్కువగా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లెవెట్ ఫస్ట్ సైట్ లాగానే ఫస్ట్ టైమే కలుసుకోవడము, ప్రపోజ్ చేసుకోవడము ఇలాంటివన్నీ జరిగినాయి. ప్రజెంట్ అయితే వాళ్ళు మీకు సంబంధించిన మెమరీస్తోనే మిస్ అవుతున్నారు చాలా బ్యాడ్గా, అంటే చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఎందుకంటే రాంగ్ అంటే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళు మీ లైఫ్లో నుంచి బయటకు వెళ్ళిపోయాను, క్రాస్ రోడ్లో ఉన్నాను కాబట్టి ఎవరో ఏదో ఒకటి చెప్తే అది తీసుకోవాలని చెప్పి రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోయాను అన్న ఉద్దేశంతో కూడా ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ మీ రిలేషన్లో బయటకు వచ్చినాక అర్థమైందనమాట, వాళ్ళకి రాంగ్ డెసిషన్ తీసుకుని రాంగ్ గైడెన్స్ అనేది తీసుకున్నారు. సో ఇంకెప్పుడు వీళ్ళ మాట నమ్మకూడదు అన్న విధంగా కూడా ఉన్నారు. వాళ్ళంతటి వాళ్ళే వాళ్ళు చెప్పిన మాటలు విని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి బయటకు వెళ్ళిపోయిన పర్సన్సే. కానీ వాళ్ళంతటి వాళ్ళే బయటకు వెళ్ళిపోయిన పర్సన్. అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కొంచెం చిన్నపిల్లల మెంటాలిటీ ఉన్న పర్సన్, ఎవరు ఏం చెప్తే అది వినేస్తారు, ఎవరు ఏం చెప్తే అది చేసేస్తారు, గుడ్డిగా నమ్మే పర్సన్. ఇది కరెక్టా ఇది రాంగా అని తెలుసుకొని డెసిషన్ తీసుకోవడము, యాక్షన్ తీసుకోవడము ఇలాంటివి ఉన్న పర్సన్ కాదు. కొంచెము డిపెండెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. వీళ్ళు ఎప్పుడు కూడా ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా ఎవరో ఒకళ్ళ డిపెండెన్స్ ఉంటుంది. సెల్ఫ్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్న సిచ్యువేషన్లో కూడా ఎవరో ఒకళ్ళకి సలహా అడగడము, నేను రాంగ్ స్టెప్ తీసుకుంటున్నానేమో అని చెప్పి రాంగ్ స్టెప్స్ గైడెన్స్ తీసుకునే రాంగ్ స్టెప్లోకి వెళ్ళిపోయే పర్సన్ అనమాట. Self he self healing, I'm addicted a lot, no more no, I just want peace. And me partner ఏంటంటే ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసిన దాన్ని బట్టి నువ్వు ఎడిక్ట్ అయిపోయావు అనవసరంగా, అలాంటి వాళ్ళ కోసం నువ్వు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు అది ఇది అని చెప్పి ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల దాన్ని మైండ్లో పెట్టేసుకుని బయటకు వచ్చేద్దాము, ఇంక వీళ్ళకి ఎడిక్ట్ అవ్వకూడదు, వీళ్ళకి దూరంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే వాళ్ళంతటి వాళ్ళే దూరంగా ఉన్న person. And search, trying to connect you through sources. కానీ కానీ ఏదో ఒక రోజు తెలుస్తుంది కదా, రాంగ్ గైడెన్స్ ఇచ్చినా రాంగ్ డైరెక్షన్లో మనం వెళ్ళామని తెలిసిన రోజు మళ్ళీ వెతుకుతున్నారు ఇప్పుడు ప్రజెంట్, ఇప్పుడు మళ్ళీ ఎలా సోర్సెస్ దొరుకుతాయి మీతో కమ్యూనికేట్ అవ్వడానికి అని. ఎందుకంటే మీ లైఫ్లో మీతో పాటు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా ఉంది, అది వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. కానీ ఆ మధ్యలో ఏదైతే డిస్టెన్స్ ఉందో ఆ డిస్టెన్స్ వాళ్ళంతటా వాళ్ళ చేతులారా వాళ్ళే వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల వచ్చిన డెస్టినీనే అది.
అండ్ మిమ్మల్ని డీప్గా హర్ట్ చేశారు అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేశారు, మీ తప్పు లేకపోయినా కూడా మిమ్మల్ని హర్ట్ చేయడము, మిమ్మల్ని బాధ పెట్టడం జరిగింది అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ అండ్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అండ్ కొంచెం ఇమాజినేషన్లో ఎక్కువ ఉంటారు అనమాట. అక్కడ ఏం జరిగింది రియాలిటీలో కన్నా ఇమాజినేషన్లో ఎక్కువ బతుకుతూ ఫ్యూచర్ గురించి ఎక్కువ భయపడిపోతూ రేపు ఏం జరుగుతుందో, ఒకవేళ నిజంగానే వాళ్ళు ఎక్కడైనా ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఏదైనా డిస్కషన్ జరగాలన్నా కూడా ఓ అలా అవుతుందేమో ఇలా అవుతుందేమో అని ఫ్యూచర్ గురించి ఎక్కువగా భయపడిపోయే పర్సన్, పాస్ట్లో జరిగినట్టే ఫ్యూచర్లో జరుగుతుందేమో అండ్ కొంచెము సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ ఉన్న పర్సన్ అండ్ అమాయకంగా ఉండే పర్సన్ కూడా. సో ఈజీగా ఎవరైనా కూడా వీళ్ళని మోసం చేసేసి ట్రాప్ చేసేయడం ఇలాంటివన్నీ కూడా చేసేస్తారు. ఇప్పుడు మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందంటే కూడా వీళ్ళ అమాయకత్వాన్ని ఎదుటి వాళ్ళు ప్లస్ చేసుకుని మీ ఇద్దరిని దూరంగా ఉంచడానికే ట్రై చేశారు. వీళ్ళు ఆ మాయలో పడిపోయారనమాట. సో ప్రజెంట్ వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే ఇలాంటి వాళ్ళు. ఏంటంటే ఒకళ్ళు కంట్రోలింగ్ చేస్తారు వీళ్ళని, ఎవరో ఒకళ్ళు కంట్రోల్ చేసే వాళ్ళు హ్యాండిల్లో వీళ్ళు ఉన్నారు. అంతేగాని మిమ్మల్ని వాళ్ళు హ్యాండిల్ చేసేంత కెపాసిటీ అయితే లేదు వీళ్ళకి. సో వీళ్ళు తీసుకునే డెసిషన్ కూడా రాంగ్ డెసిషన్ తీసుకోవడము, రాంగ్ గైడెన్స్లో వెళ్ళడము, వీటన్నిటి వల్ల ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రాబ్లం ఫేస్ చేస్తుంది అయితే మీరే. సో చూద్దాము మీ పార్ట్నర్ అయితే ఇలాంటి వాళ్ళు. సో కానీ మీరేమనుకుంటున్నారు వీళ్ళ గురించి, ఇది తీద్దాం మనం ఇప్పుడు. సో మీ పార్ట్నర్ గురించి మీరేమనుకుంటున్నారు, వాళ్ళ నేచర్ అనేది తెలిసింది. వాళ్ళు చెడ్డవాళ్ళైతే కాదు, కొంచెం అమాయకంగా ఉండే పర్సన్, ప్రేమకు ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సనే. కాకపోతే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ వల్ల వాళ్ళు మీరు చూపించిన ప్రేమని, మీరు చూపించిన కేరింగ్ని తెలుసుకోలేక బయటకు వెళ్ళిపోయారు. మీ రిలేషన్ నుంచి బయటకు వెళ్ళడము, రాంగ్ గైడెన్స్ అనేది తీసుకున్నారు. సో మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? Cross road, wish, fascination, obsession, travel, separation, patience, dispatcher, fortune, fresh start.
Ace of Cups, the Fool, King of Pentacles, Eight of Pentacles, Seven of Pentacles, Seven of Swords, Three of Cups, Six of Wands, Ten of Nine of Swords, Strength. Me partner అయితే అలా ఉన్నారు, కానీ మీరు ఎలా అనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి చూద్దాం. మీ పార్ట్నరు మీరు ఒకప్పుడు ఎట్లా అయిందంటే, మీ మీరు లేరంటే మీరు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా మీ చుట్టూనే తిరిగేవాళ్ళు. వాళ్ళ డే స్టార్ట్ అయ్యేదే మీ నుంచి. మీ స్మైల్ ఇష్టమన్నారు, మీరంటే ఇష్టమన్నారు, మీరు లేకపోతే చచ్చిపోతామన్నారు, మీతో మాట్లాడకపోతే ఉండలేమన్నారు. ఇవన్నీ చెప్పిన మీ పార్ట్నరు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో దానివల్ల మీరేమనుకుంటున్నారంటే ఇవన్నీ చెప్పారే, సో నేనంటే ఇష్టం అన్నారు, నేనంటే నా మాటలు ఇష్టం అన్నారు, నా బిహేవియర్ ఇష్టం అన్నారు, వరల్డ్లోనే నా అంతెవరు లేరన్నారు, నేనే ప్రపంచం అన్నారు. మరి యువర్ అంటే నా స్మైల్ నేను ఎంత ఇష్టమన్నా రోజు డైలీ ఫొటోస్ పెట్టమన్నాము, వీడియో కాల్ మాట్లాడమన్నాము, ఇలా బతిలాడుకునే మా పార్ట్నరు ఇప్పుడు నేను వద్దంటే వెళ్ళిపోయారే. మరి ఎందుకు వెళ్ళిపోయారు? నన్ను బాధ పెట్టడానికి వెళ్ళిపోయారా? Personality in love with you today, tomorrow and forever. And మీ మీద పిచ్చి ప్రేమ అనేది ఇప్పటికీ పోదు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అదే చెప్పారు మీకు, అదే చెప్పారు, మీ నేను చచ్చిపోయినా కూడా నా ప్రేమ అలానే ఉంటుంది అని చెప్పారు. సో మరి మీ ఇద్దరు కలిపి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది చేశారు. అండ్ మీ ఇద్దరు కలిపిన మెమరీస్ అనేవి చాలా ఉన్నాయి. ఒక వన్ ఆర్ టూ కదా, number of memories. Long distance travel చేసినవి కానివ్వండి, బైక్ రేసింగ్ కానివ్వండి, అండ్ ఎక్కడికైనా బయటకు అవుటింగ్కి వెళ్ళడము, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. మళ్ళీ మీరు మీ పార్ట్నర్ ఈ సెపరేషన్ అనేది మీరు తట్టుకోలేకపోయారు. Difficult to cope up with your attitude. And వాళ్ళు యాటిట్యూడ్ చూపిస్తున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ అది యాటిట్యూడ్ కాదండి, అది అమాయకత్వము. ఏంటంటే మూర్ఖత్వం అన్నమాట, అమాయకత్వము. ఎవరో ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు చేశారు. సో పేషెన్స్ మీరు అయినా కూడా వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ కోసం, ఎందుకంటే మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు వాళ్ళ గురించి, ఎందుకంటే వాళ్ళంటే మీకు అంత ప్రేమ కాబట్టి మీరు వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికైనా థర్డ్ పార్టీ దగ్గర నుంచి నా దగ్గరికి రావాలి, వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ నాతో న్యూ స్టార్ట్ అనేది చేయాలి, వాళ్ళందరూ వాళ్ళే వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ వలన, మీ పార్ట్నర్ వలన మీరు అన్నీ కోల్పోయారు, అన్ని రకాలుగా కోల్పోయారు. మీరు ఎప్పుడు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారు, బట్ వాళ్ళు మాత్రం మిమ్మల్ని మోసం చేశారేమో అన్న ఫీలింగ్లో మీరున్నారు. కానీ మోసం చేసినా సరే మళ్ళీ నా దగ్గరికి రావాలని ప్రే చేస్తున్నారు. ఎందుకంటే మీది unconditional love, divine love. I am in you, you are in my in me. And మీరు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నరు మిమ్మల్ని మిమ్మల్ని మీ పార్ట్నర్ని మీరు ఎంత లవ్ చేస్తున్నారంటే వాళ్ళు కూడా మిమ్మల్ని అంతే లవ్ చేస్తున్నారు. సో మేమిద్దరం కలిసే ఉండాలి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా అని మీరు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు మోసం చేశారని అనుకుంటున్నా మీకు కావాల్సిన టైంలో వాళ్ళకి ట్రూగా వాళ్ళు లవ్ చేశారు, మళ్ళీ నేను మళ్ళీ బ్యాక్ వస్తానేమో, వాళ్ళు బ్యాక్ వస్తారు అన్న హోప్స్తో మీరు ఉన్నారు మీ పార్ట్నర్ గురించి. కానీ కొంచెం ఎక్కడో ఏమంటే మోసం చేస్తున్నారన్న ఫీలింగ్ కూడా ఉంది, మోసం చేసి వెళ్ళిపోయారన్న ఫీలింగ్ కూడా ఉంది. ఒక సైడు ఒక థర్టీ పర్సెంట్ మోసం చేశారన్న ఫీలింగ్ ఉంది, ఒక సెవెంటీ పర్సెంట్ మళ్ళీ వస్తారన్న ఫీలింగ్లో ఉన్నారు. ఎందుకంటే మీ ఇద్దరిది మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, అన్కండిషనల్, ఒకరి కోసం ఒకరు పుట్టారు. ఎందుకంటే ఒకరికొకరు మాట్లాడకపోతే ఒకరినొకరు బాధపడ్డము, ఏడవడం ఇట్లనే చెప్పి మీరు మీ పార్ట్నర్తో మాట్లాడకపోయినా వాళ్ళు అట్లనే బాధపడ్డారు, మీరు మీ మీతో మీ పార్ట్నర్ మాట్లాడకపోయినా మీరు అంతే బాధపడ్డారు. సో దానివల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎప్పుడు నాకు సపోర్ట్గా ఉన్నారు, మళ్ళీ మాకు న్యూ జర్నీ అనేది స్టార్ట్ చేయాలి మీ నా పార్ట్నర్తో. అండ్ మీ పార్ట్నర్ మీ పార్ట్నరు ఎప్పుడు కూడా మీకు ఒక సపోర్ట్ ఇచ్చారు, అండ్ లక్ అనేది మీ పార్ట్నర్ వల్ల వచ్చిందన్న ఫీలింగ్లో కూడా మీరు ఉన్నారు. కానీ ఈ సపరేషన్ ఏదైతే ఉందో ఈ సపరేషన్ని మీరు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళని అంతగా ఇష్టపడ్డారు, వాళ్ళ దూరాన్ని కొంచెం కాసేపు మాట్లాడకపోతేనే తట్టుకోలేని మీరు ఈరోజు ఇన్ని రోజుల నుంచి దూరంగా ఉండాల్సి వచ్చిందంటే వాళ్ళు ఒక థర్టీ పర్సెంట్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారేమో అన్న ఫీలింగ్లో ఎక్కువగా ఉన్నారు మీరు. బట్ స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు, మీ లవ్ మీద మీకు నమ్మకం ఉంది, మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, హ్యాపీగా మళ్ళీ మీరు మీ ప్రేమను పంచుకుంటారు, మీకు సంబంధించినవన్నీ కూడా షేర్ చేసుకోవాలని మీరు యాక్స్ మీరు అన్ని రకాలుగా కూడా కోరుకుంటున్నారు. మీ విష్ ఏదైతే ఉందో తొందరగా నెరవేరాలని కోరుకుంటున్నారు. కానీ ఒక సైడ్ మళ్ళీ ఇలా కూడా అనుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళు ఏమన్నా వేరే రిలేషన్లో ఉన్నారా, లేకపోతే వేరే ఎవరితోనైనా నన్ను మోసం చేసేసి వెళ్ళిపోయారా, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేస్తున్నారేమో అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారు. అండ్ ఇంకొక సైడ్ ఏంటంటే లేదు లేదు వాళ్ళు మోసం చేయట్లేదు, నా దగ్గరికే వస్తారు, నేనంటే చాలా ఇష్టము అని చెప్పి ఇంకొక సైడ్ ఆలోచించుకుంటున్నారు. ఏంటంటే ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి ఏమీ తేల్చుకోలేని సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. అంటే వాళ్ళు రియల్గా లవ్ చేశారా ఫేక్గా లవ్ చేశారా అనేది కూడా మీకు డెసిషన్ అనేది క్లారిటీ అనేది లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు మంచి వాళ్ళ అన్న ఉద్దేశంతో, ఎందుకంటే వాళ్ళు చూపించిన ప్రేమ, కేరింగ్ అనే అవన్నీ కూడా పాస్ట్లో జరిగినవన్నీ కూడా మంచిగానే ఉన్నాయి. మళ్ళీ ఎక్కడైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి వెళ్ళిపోయారో అవన్నీ కూడా మోసం చేసినట్టుగా అనిపిస్తున్నాయి. తొందరలోనే మళ్ళీ రావాలని చాలా చాలా వెయిట్ చేస్తున్నారని మీ ప్రేమ మీద మీకు నమ్మకం ఉంది, మళ్ళీ తిరిగి వస్తారు. నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మళ్ళీ వచ్చి మీతో మంచిగా ఉంటారు, మీతో హ్యాపీగా ఉంటారు, మీ ఇద్దరు హ్యాపీగా ఉండి అందరితో కూడా ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో పార్టీస్ చేసుకోవాలి, పార్టీస్కి వెళ్ళాలి, సెలబ్రేషన్ చేసుకోవాలన్న విధంగా కూడా మీరు ఉన్నారు. అండ్ మీరు ఏంటంటే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించుకుని మీరు నిద్రపోకపోవడము, అనవసరమైన health ఇష్యూస్ తెచ్చుకోవడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. నిద్ర పట్టక ఏం చేయాలో అర్థం కాకుండా ఇలాంటి సిచ్యువేషన్లో మీరున్నారు. ఏదైతే మీ విషయం ఉందో తప్పకుండా తొందరలోనే తీరుతుంది. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోసం చేయడాల్సే పర్సన్ అయితే కాదు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు తొందరలోనే వాళ్ళు వచ్చి మళ్ళీ మీతో న్యూగా మళ్ళీ స్టార్ట్ చేయాలి మీ లైఫ్ అనేది, అండ్ మళ్ళీ మీ జర్నీ అనేది ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటున్నారు. సో చూద్దాము మీరేమనుకుంటున్నారు వచ్చింది, అండ్ మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళనే తెలిసింది. మీ పార్ట్నర్ గురించి మీరేమనుకుంటున్నారు, మరి డెస్టినీ ఏం చెప్తుంది మీ ఇద్దరి గురించి? Destiny, nine of swords, five of swords, seven of swords, Queen of Cups, the Hermit, Queen of Wands, Ace of Pentacles, Five of Pentacles, Knight of Cups, Judgment, Eight of Wands, Nine of Pentacles, Seven of Cups, Five of Cups, Devil, Five of Wands, Two of Swords, Six of wands. So destiny ఏం చెప్తుందంటే మీ ఇద్దరు, మీరు వాళ్ళ గురించి అలా అనుకున్నారు, వాళ్ళు మీ గురించి అలా అనుకున్నారు. కాకపోతే ఇక్కడ డెస్టినీ ఏం చెప్తుందంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ని ఎవరో మోసం చేశారు. మోసం చేసి ట్రాప్ చేసి వాళ్ళ రాంగ్ గైడెన్స్, మంచిగా ఉన్నట్టే ఉండి వీళ్ళని మోసం చేసిన పర్సన్స్ అయితే ఉన్నారు. వాళ్ళే మిమ్మల్ని మిస్గైడ్, వాళ్ళని మిస్గైడ్ చేసి మీ రిలేషన్లోంచి బయటకు వచ్చేలాగా చేశారు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు బాధపడుతున్నారు, ఎందుకు ఇలా జరిగిపోయింది, ఎవరికీ చెప్పుకోలేక ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే నిద్ర పట్టకుండా మీరు ఏదైతే పొజిషన్లో ఉన్నారో ఎక్కువగా వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు కూడా అదే పొజిషన్లోనే ఉన్నారు. సో మీ పార్ట్నరు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే డెస్టినీ ఏం చెప్తుందంటే మీ పార్ట్నర్కి మళ్ళీ ఏదో ఎడిక్షన్లోకి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ కొంతమందిలో ఏమైతే అయినాయంటే ఈ గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు కొంచెం వీళ్ళని మ్యానిపులేట్ చేసేసారు. అంటే బ్లాక్ మ్యాజిక్ లాంటివి కానీ, వశీకరణము, మందు పెట్టడం ఇలాంటివి చేసి కూడా మీ ఇద్దరి మధ్య గొడవలు అనేవి క్రియేట్ చేశారు. దానివల్లే జరిగిపోయిన దాని గురించి బాధపడుతున్నారు మీ పార్ట్నర్ కూడా. వాళ్ళు కూడా ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారట. అక్కడ ఉన్న ఏది చూజ్ చేసుకోవాలా అనేది కూడా చూజ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండడానికి రీజన్ ఏంటంటే ఈ ఏదో నెగిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళ మీద పడింది. వాళ్ళ నా మీ ఇద్దరు రిలేషన్ని ఎండ్ చేయడానికి, ఈ రిలేషన్ ఎండ్ చేయడానికి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది అడ్డుగా ఉంది. దానివల్లే ఎప్పుడు ఒకప్పుడు మంచిగా ఉన్న మీరు మీరు మీ పార్ట్నరు గొడవలు జరగడము, వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వద్దనుకుని వెళ్ళిపోవడము, ఇవన్నీ కూడా జరిగినవి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మో వాళ్ళు వాళ్ళని మోసం చేసి వాళ్ళని ఈ రిలేషన్లో కానివ్వండి ఎండ్ చేపించేశారు. హ్యాపీగా ఉన్న వాళ్ళ లైఫ్లోకి అనవసరంగా వచ్చి health ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చేలాగా ఫేస్ చేసేలాగా చేశారు. ప్రజెంట్ అయితే వాళ్ళకి ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ వాళ్ళ కోపం కూడా ఎక్కువ అవుతా ఉంది. ప్రతి చిన్నదానికి మో కోపడుతున్నారంటే నెగిటివ్ ఎనర్జీస్ వల్ల మాత్రమే, వాళ్ళు ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉండడం వల్ల మాత్రమే వాళ్ళు మిమ్మల్ని దూరంగా ఉండాల్సి వచ్చింది. సో వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ థర్డ్ పార్టీ, థర్డ్ పర్సన్ ఎవరో గైడెన్స్ ఇచ్చే వాళ్ళు రాంగ్ గైడెన్స్ ఇవ్వడం వల్ల మాత్రమే ఇదంతా జరిగింది. అండ్ వాళ్ళు ఒక లేడీస్ కూడా మ్యారీడ్ ఉమెన్ కూడా అయి ఉండొచ్చు, వాళ్ళ వలన కూడా ఇట్లా జరిగింది. సో తొందరలోనే మళ్ళీ వీళ్ళు హీల్ అవుతారనమాట. ఈ నెగిటివ్ ఎనర్జీస్లోంచి బయటకు వస్తారు. బయటకు వచ్చి మళ్ళీ ముందులాగా మీ ప్రేమని, మీ కేరింగ్ని, మీ దీన్ని తెలుసుకొని, మీ ఇంపార్టెన్స్ అనేది తెలుసుకుని మళ్ళీ మీ లైఫ్లో వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు చేసిన తప్పులన్నీ తెలుసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చారు. సో మీరు కూడా అదే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు మీరు వాళ్ళ మాయలో నుంచి బయటకు వచ్చి మీ దగ్గరికి వస్తారా అని కూడా మీరు వెయిట్ చేస్తున్నారు. సో తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. చూద్దాము.
యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది మీకు మీ పార్ట్నర్ విషయంలో? Listen to your intuition. Communicate clearly. It's up to you. Ask your angels. చూడండి, దేవుని ఇలాంటివి ఏమన్నా నెగిటివ్ ఎనర్జీస్ వచ్చినప్పుడు దేవుడి మీదే వెయ్యాలి భారం అనేది. దేవుడు మాత్రమే ప్రొటెక్షన్ అనేది చేయగలుగుతారు. సో అది మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు మీ పార్ట్నర్ విషయంలో ఏదైనా డెసిషన్ చేసుకోవాలన్నా ముందు మీరు మీ ఇంట్యూషన్ని నమ్మండి. మీ మనసు కాదు, మీ బ్రెయిన్ ఏదైతే చెప్తుందో మీ బ్రెయిన్ చెప్పేదాన్ని మాత్రమే వినండి. సిక్స్త్ సెన్స్ ఏం చెప్తుందనేది వినండి, విని మాత్రమే మూవ్ ఆన్ అవ్వండి. సపోజ్ మీ పార్ట్నర్ రాంగ్ అని చెప్తుంటే రాంగ్ వైపే వెళ్ళండి. మీ పార్ట్నర్ జెన్యున్ పర్సన్ అయితే జెన్యున్ వైపే వెళ్ళండి. మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో దాన్ని నమ్ముకోండి. అండ్ ఏమున్నా కూడా క్లియర్గా క్లారిఫై చేసుకోండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మాట్లాడి అసలు ప్రాబ్లం ఏంటనేది తెలుసుకోండి. సో ఇదన్నమాట వీడియో. సో ఎవరికైతే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో సో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.